ఇప్పుడు కళ్ళకలక తీసి పక్కన పెడితే కొంతమందికి బయట నుంచి రాగానే దాని డస్ట్ వల్ల కానీ వెంటనే కళ్ళు ఎర్రబడిపోవడం, కళ్ళ నుంచి నీళ్లు కారడం, దురద పెట్టడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కదండి.
ఎస్, నీళ్ళు కారడం. ఎస్, అవును.
ఎందుకు జరుగుతూ ఉంటాయి? అండ్ ఏదైనా గృహ చిట్కాలు, అలాగే ఆయుర్వేదంలో చిట్కాలు.
మీరు మీ ప్రశ్నలోనే జవాబు ఉంది అని చెప్పాలి నిగూఢంగా.
హ్మ్.
ఏంటంటే బయట నుంచి వస్తారు దుమ్ము ధూళిలో, రాగానే కళ్ళు దురదలు వేస్తుంటాయి, మంట మండుతుంటుంది, నీళ్ళు కారుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయట నుంచి వచ్చాం కనుక ఎండ వేయడం వల్ల అవ్వచ్చు, వర్షం అయితే వర్షం నీటి వల్ల అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
వాతావరణ పరిస్థితులకు ఎదురీది వెళ్ళినప్పుడు ఇలాంటి లక్షణాలన్నీ కనిపిస్తాయి.
హ్మ్.
అందుకే వాతావరణం నుండి ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనని మనం కాపాడుకోవాలి ఫస్ట్.
హ్మ్.
వర్షం పడుతున్నప్పుడు క్యాప్ లాంటిది ధరించడం, తడవకుండా, ఎండ కొడుతున్నప్పుడు ఎండ కొట్టకుండా గొడుగు పట్టుకోవడం, క్యాప్స్ పెట్టుకోవడం చేయాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మంచు కురుస్తున్న వేళల్లో క్యాప్స్ పెట్టుకోవడం, సర్వత్రా క్యాప్ మనల్ని కాపాడుతుంది.
హ్మ్. ఓకే.
అలా ఆ విధంగా చేస్తే ఏంటంటే తలకి, కంటికి, ఒంటికి మంచిది.
హ్మ్.
ఎస్.
ఓకే.
ఇక మీరు అన్నట్టు ఇందాక చెప్పినట్టు ఏదైతే దుమ్ము ధూళి పడుతుంది లేదా ఇతరత్ర ఎండ వేయడం వల్ల, బయట నుంచి వస్తాం కనుక ఎండ వేయడం వల్ల కూడా కళ్ళు ఎర్రబాడిపోవడం, మంట పడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దుమ్ము పడడం వల్ల కూడా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే కారణాలు అయ్యే ఎండ వేయడం వల్ల కళ్ళు మంట మండుతాయి, నొప్పిగా ఉంటాయి.
హ్మ్.
దుమ్ము పడడం వల్ల ఇరిటేషన్స్ వస్తాయి, దానివల్ల కూడా కళ్ళు ఎర్రబారిపోవడం, దురదలు వేయడం, నీళ్లు కారడం సంభవిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ బయట నుంచి మనకు అగెనిస్ట్గా సరిపడనటువంటి విధానాలు జరిగాయి.
హ్మ్.
సరిపడి నుంచి గాలి సోకడం, దుమ్ము పారడం ఇలాంటివి జరగడం వల్ల ఈ కళ్ళకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్. ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. హ్మ్. హ్మ్.
అలా మరి కళ్ళ మంటలు ఎప్పుడైతే వస్తాయి, బయట నుంచి రాగానే బాగా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
బయట నుంచి ఎప్పుడైతే వస్తామో ఎండ నుంచి కానీ బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులతో పాటు ముఖం కూడా మంచి నీటితో కడుక్కోవాలి, తప్పకుండా పరిశుభ్రపరచుకోవాలి.
హ్మ్. హ్మ్.
పరిశుభ్రపరిచినట్లయితే కళ్ళలో ఉన్నటువంటి ధూళి కణాలు ఫస్ట్ ముఖం పైన ఉన్నటువంటి దుమ్ము అంతా వెళ్ళిపోతుంది.
హ్మ్.
పేరుకుపోయిన దుమ్ము మొత్తం పూర్తిగా నీళ్ళతో పరిశుభ్రపరచుకుంటే చాలు, సబ్బు అక్కర్లే, మామూలు నీటితో వాష్ చేస్తే చాలు, అన్నీ వెళ్ళిపోతాయి.
హ్మ్. ఓకే.
ఇంకా ఒకవేళ కళ్ళు అప్పటికి గరగర ఉన్న ఏదైనా దురదల్లాగా ఉంటే జగ్గు నిండా పూర్తి మగ్గు నిండా నీళ్ళు తీసేసుకొని కన్ను అందులో ముంచేసిలా గిలపరిస్తూ ఉంటే 2 నిమిషాల్లో కంట్లో ఉన్న దుమ్ము మొత్తం నీటిలోకి వెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే.
అలా 2 కళ్ళని నీటితో శుభ్రపరచడం, కంటి స్నానం అంటాం, నేత్ర స్నానం అని చెప్తాం.
హ్మ్.
అలా చేయడం వల్ల దృష్టి పెరుగుతుంది, కంట్లో ఉన్న దుమ్ము నలకలు అన్నీ వెళ్ళిపోతాయి.
డాక్టర్ గారు, మనం బ్రేక్ ముందు మాట్లాడుకుంటున్నాం. కంటికి సంబంధించి కను రెప్పల మీద వచ్చే పొక్కులు ఎందుకు వస్తాయి?
రీజన్ ఏంటి?
ఏంటంటే కన్ను రెప్పల పైన, పై రెప్పలు కానీ కింది రెప్పల పైన కానీ పైనుంచి వచ్చేటటువంటి డస్ట్, ఒక్కోసారి డస్ట్ ఆగిపోతుంది కంటి రెప్పల పైన, వాష్ కాకుండా అలాగే జిగురులాగా అంటుకుంటూ పొలుసులు వస్తాయి కదా, కంటి పొలుసులు వచ్చేస్తుంటాయి.
ఓకే.
అవి అనుకోకుండా రెప్పల పైకి లేదా కింది రెప్పకు కానీ అంటుకుపోతాయి. వెంటనే వాష్ కాకపోతే అప్పటికప్పుడు మనం క్లీన్ కానట్లయితే అలాగే ఉండి కురుపుల్లాగా మార్పు వస్తుంది, మార్పు చెందుతాయి.
ఓకే. ఓకే.
కొన్నిసార్లు హీట్ వల్ల, ఒక రకమైన శరీరంలో హీట్ వల్ల కూడా చెవట పొక్కుల్లాగా చిన్న చిన్నగా ఏర్పడే అవకాశం ఉంది. ఈ రెండు కారణాలు చేస్తుంది.
ఓకే. అవును. పై రెప్ప మీద కానీ కింద రెప్ప మీద కానీ వస్తే కన్నంతా వాచిపోయి అంటే ఐబాల్ కూడా కనపడినంత స్థితికి వెళ్తుంది కదా!
ఎస్,
సో అట్లాంటప్పుడు ఏం చేయాలంటారు?
అలాంటప్పుడు ఒకవేళ ఎక్కువ కురుపు అంటే సివియారిటీ ఎక్కువ ఉన్నట్లయితే, కళ్ళు చూడలేని పరిస్థితి, నొప్పి ఎక్కువగా ఉండే ఐబాల్ కన్ను రెప్పలు వాచిపోవడం ఇలాంటివి సందర్భిస్తే అదేంటంటే ఇన్ఫెక్షన్స్తో వచ్చినట్లు లెక్క. కంటి రెప్పల పైన ఒక రకమైన కురుపు చిట్లిపోవడం, చర్మం పైన అక్కడక్కడ చిన్న కురుపులై పుండు పడిపోతుంది. అదేవిధంగా కంటి రెప్పల దగ్గర కూడా అలాగే పుండు పడిపోతుంది. ఫస్ట్ చిన్న పొక్కులాగా ఉంటుంది, అది ఇన్ఫెక్ట్ అయి పెద్దగా అవుతుంటుంది, ఎస్ పెరుగుతుంది.
గ్రాడ్యువల్గా పెరుగుతుంది.
అలాంటప్పుడు ఏంటంటే పర్ఫెక్ట్ సరి అయినటువంటి వైద్య చికిత్స తీసుకోవాలి తప్పకుండా. దానికోసం ఇంట్లో చిన్న చిన్న చిట్కాలు ఏవి పనిచేయవు. తప్పనిసరిగా మాలాంటి ఆయుర్వేద వైద్యులను సంప్రదించినట్లయితే ఇన్ఫెక్షన్స్ ఆ కంటికి సంబంధించిన కురుపులు కానీ ఇతరత్రా ఉన్నట్లయితే తప్పనిసరి తగ్గించే అవకాశం ఉంది.
ఎటువంటి మెడిసిన్ వాడతారండి?
ఎస్, దానికి కానీ ఐసిటోన్ డ్రాప్స్ కానీ లేదా ఐటోన్ డ్రాప్స్ కానీ వేస్తూ, అలాగే త్రిఫలా గుగ్గులు ఇంటర్నల్గా పెద్దవాళ్ళకైతే ఉదయం సాయంత్రం వేయడం, ఇలా చేస్తూ ఉంటే కొంతవరకు నివారించవచ్చు.
ఓకే. ఓకే.